నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఐసిఐసి బ్యాంక్ జాబ్ మేళాకు అపురూప స్పందన వచ్చిందని ఐసిఐసి బ్యాంక్ హెచ్ఆర్ఏ మహేందర్ తెలిపారు. కామారెడ్డి జిల్లా కలెక్టరేట్ జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో ఐసిఐసి బ్యాంక్ జాబ్ మేళా ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఐసిఐసి బ్యాంక్ హెచ్ఆర్ఏ మహేందర్ మాట్లాడుతూ, ఐసిఐసి బ్యాంక్ జాబ్ మేళా పెట్టడం జరిగిందని, ఇందులో ఈరోజు ఐసిఐసి బ్యాంక్ జాబ్ మేళాకు నలభై నాలుగు మెంబర్స్ అటెండ్ కావడం జరిగిందని, ఇందులో ఈరోజు టూ రౌండ్స్ ఎగ్జామినేషన్ పెట్టడం జరిగిందని, అందులో షార్ట్ లిస్ట్లో ఇరవై మూడు మందికి మళ్ళీ టూ రౌండ్స్ ఎగ్జామినేషన్ పెట్టడం జరుగుతుందని, ఆ టూ రౌండ్స్ ఎగ్జామినేషన్ తర్వాత ఎంతమంది క్వాలిఫై అయ్యారు అని చెప్పడం జరుగుతుందని, ప్రస్తుతం మాత్రం ఇరవై మూడు మంది మెంబర్స్ ఎగ్జామినేషన్ క్వాలిఫై కావడం జరిగిందని తెలిపారు.
Degree English medium, inter and
నేను I T M Skills Academy behalf I C I C Bank నుంచి వచ్చినాను, హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్. అండ్ మేము ఈరోజు రిలేషన్షిప్ ఆఫీసర్, ఐసిఐసిఐ బ్యాంక్లో రిలేషన్షిప్ ఆఫీసర్ గురించి అని జాబ్ మేళ పెట్టినాము. ఇందులో టోటల్ ఫార్టీ ఫోర్ మెంబర్స్ అనేది అటెండ్ అవ్వడం జరిగింది, forty four forty five. So అందులో షార్ట్ లిస్ట్ అనేది ట్వంటీ త్రీ క్యాండిడేట్స్ అనేది షార్ట్ లిస్ట్ అయ్యారు. అంటే టూ రౌండ్స్ ఎగ్జామినేషన్ పెడితే షార్ట్ లిస్ట్ అయింది ట్వంటీ త్రీ మెంబర్స్. ఇంకా అవుట్ ఆఫ్ ట్వంటీ త్రీ మెంబర్స్లో ఇంకా టూ రౌండ్స్ బ్యాలెన్స్ ఉంది, one examination and one final interview. ఆ ఫైనల్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మిగతా ఎంతమంది షార్ట్ లిస్ట్ అవుతారు అనేది తెలియాల్సి ఉంది. అది మేము షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారికి పంపిస్తాము. ప్రజెంట్ అయితే twenty three members short list అయ్యారు.